జయప్రదం చేయండి విద్యార్థి సంగ్రామ సైకిల్ యాత్రను. జయప్రదం చేయండి విద్యార్థి సంగ్రామ సైకిల్ యాత్రను. ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ.
ముందుకు పోయాకు.
గిద్దలూరులో జూనియర్ డిగ్రీ కళాశాలను
ప్రభుత్వ కళాశాలలు వెంటనే ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. గిద్దలూరులో జూనియర్ ప్రభుత్వ కళాశాలలు వెంటనే ఏర్పాటు చేయాలి.
జయప్రదం చేయండి విద్యార్థి సంగ్రామ సైకిల్ యాత్రను. జయప్రదం చేయండి విద్యార్థి సంగ్రామ సైకిల్ యాత్రను. ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ.
ప్రకాశం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు నుండి సెప్టెంబర్ నాలుగు వరకు విద్యా పరిరక్షణ సైకిల్ యాత్రని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించాలని, ఎన్నికల సందర్భంగా విద్యార్థులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ముఖ్యంగా ప్రకాశం జిల్లా university, triple I T, Markapuram medical college నిర్మాణం చేపట్టాలని, హాస్టల్ విద్యార్థులకి మెచ్చార్జీలు పెంచాలని, ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ అనేక రకాల డిమాండ్స్ మీద ఈ యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో ఉద్యమాలకు శ్రీకారం చుట్టడం కోసం, విద్యార్థులను ఐక్యం చేయడం కోసం ఈ యాత్రను ప్రారంభిస్తా ఉన్నాం.
గిద్దలూరులో వెంటనే.
బాయ్, ఆగండి ఆగండి.